Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే కర్పగం జీవన ఇందుమతి మాట్లాడిన మాటలు ఇక వినేస్తుంది. ఇక జీవన చెంప పలగ్గొట్టి ఇక రాఖీ పౌర్ణమి రోజు ఇక అసలు జీవన ఆనందియే అని కుట్టియే జీవన అన్న నిజం, ఇక జ్యోతి సూర్యంల వారసురాలని, ఆ ఇంటి వారసురాలని ఇక బల్లగుద్ది చెప్పిన కర్పగం. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక కర్పగం అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నేను చేసిన తప్పులు నాకు ఈరోజు ఇలా అయ్యేలా చేశాయి. నేను ఎన్నో తప్పులు చేశాను. జడ్జి గారి మనవరాల్ని ఆ ఇంటికి దూరం చేశాను. అదంతా నా వల్లే జరిగింది. పాపం ఇప్పుడు తను తన ఇక తన కూతురైనా కానీ ఇక తను తన కూతురు కాదని తెలియలేని పరిస్థితి. ఇక జీవన కానీ జీవన ఎవరో కానీ తనని మాత్రం బంగారం ఒతిగా చూసుకుంటున్నారు. కానీ తన సొంత కూతుర్ని మాత్రం కూతురుగా గుర్తించడం లేదు. అదంతా నా వల్లే జరిగింది. ఈరోజు ఇక పాపం జడ్జి గారి మనవరాలు వాళ్ళకి దూరం కావడానికి కారణం నేను. ఆ అమ్మాయి బాధ అనుభవిస్తుందో లేదో తెలీదు, కానీ ఆ అమ్మాయినైతే ఆ ఇంటికి, అంత పెద్ద గొప్పింటికి నేను దూరం చేశాను. అందుకే ఆ దేవుడు నాకు ఈ శిక్ష విధించాడేమో. ఇప్పటికైనా నా పాపాన్ని కడిగేసుకొని నేను చనిపోయినా పర్వాలేదు అని ఇక కర్పగమైతే చాలా కంగారు పడుతూ ఇక కర్పగమైతే ఇక జడ్జి వాళ్ళ ఇంటికని వస్తుంది కదా. ఇక అక్కడ ఇందుమతి ఇక ఎవరో ముష్టావిడ గెంటే ఇంట్లోకి రానివ్వకు అని చెప్పడంతో ఇక కర్పగమైతే అక్కడ నుంచి చాలా బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఎలాగైనా జడ్జి గారికి ఇక తన మనవరాలు ఈ అమ్మాయి కుట్టియే అన్న నిజం చెప్పేయాలి, నేను చనిపోయేలోపు నేను ఈ నిజాన్ని చెప్పేయాలి అని ఇక కర్పగమైతే అదే ఆలోచిస్తూ ఇక రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆ ఇంటికి నన్ను రానివ్వడం లేదు. కానీ ఆ ఇంట్లో ఎవరు లేరని వాచ్మెన్ చెప్పాడు కదా. ఆ ఇందు అమ్మ బయటికి నన్ను చూడకుండానే పంపించింది. ఇక నన్ను వాళ్ళు చూస్తే ఖచ్చితంగా గుర్తుపడతారు. మరోసారైనా నేను ఒకసారి మళ్ళీ జడ్జి గారింటికి వెళ్ళాలి అని ఇక కర్పగం అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కర్పగం మళ్ళీ ఒకసారి వెళ్తే బాగుంటుంది కదా అని ఇక కర్పగం అయితే అక్కడి నుంచి నడుచుకుంటూ మళ్ళీ జడ్జి గారి గేటు దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక వాచ్మెన్ అయితే ఏంటమ్మా ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నువ్వు ఈ ఇంటికి రావద్దని, ఇక మా అమ్మగారు చూస్తే నన్ను తిడతారు, ఇక ఆ ఇందు అమ్మ మీకు తెలుసు కదా, ఆ ఇందు అమ్మ మామూలుది కాదు, ఇక నేనే ఇదంతా చేశానని నిన్ను ఇక ఏమనడం లేదని ఇక లేనిపోనివన్నీ చెప్పి నన్ను తిట్టిస్తుంది, పోమ్మా ఇక నుంచి వెళ్ళిపోమ్మా అని వాచ్మెన్ అయితే ఇక కర్పగంని అంటూ ఉంటాడు. అప్పుడే కర్పగం లేదనచి నేను పోవాలి, నేను నిజం చెప్పాలనచి ప్లీజ్ అనచి అని అంటూ ఉంటుంది కర్పగం అయితే. అప్పుడే ఏంటమ్మా నిజం, నువ్వు చెప్పే నిజం ఏంటో కానీ ఆ ఇంట్లో వాళ్ళతో నాకు తిట్లు పడతారనుకుంటా అని ఇక వాచ్మెన్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు లేదనచ్చి నీకు ఏ మాట రాకుండా నేను చేస్తాను, నన్ను ఒక్కసారి ఇంట్లోకి పంపించండి జడ్జి గారు, లేకపోయినా తన కొడుకు సూర్యం ఇక తన కోడలు జ్యోతి ఉన్నారు కదా అని ఇక అంటూ ఉంటుంది ఇక కర్పగం అయితే. అప్పుడే ఇక వాచ్మెన్ అయితే అవునమ్మా ఇక ఆ ఇంట్లో వాళ్ళు వచ్చారు, ఈరోజు అందరూ ఇంట్లోనే ఉన్నారు, కానీ లోపలికి ఎలా రాణిస్తారమ్మా, ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, ఇల్లంతా అలంకరించి ఇక చాలా సంబూరాలతో ఉన్నారు, ఇప్పుడు నువ్వు ఇంట్లోకి పోతే నన్ను తిడతారు అని ఇక వాచ్మెన్ అయితే అంటూ ఉంటాడు. లేదా నచ్చి నిన్ను తిట్టనివ్వకుండా నేను చేస్తాను, ఇక ఆ సూర్యంకి తన భార్య జ్యోతికి ఒక భయంకరమైన నిజం చెప్పాలి, ఇక ఆ నిజంతో వాళ్ళ జీవితం కూడా ఆధారపడి ఉంది, ప్లీజ్ అనాచి అని అంటూ కర్పగం అయితే ఇక వాచ్మెన్ని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు ఇక వాచ్మెన్ అయితే ఈవిడ ఊరుకునేలా లేదు, ఒకసారి తనని పంపిద్దాం మరి అని ఇక వాచ్మెన్ అయితే వెళ్ళమ్మా వెళ్ళు, ఇక నన్ను మాత్రం ఎవరైనా ఏమని అంటే మాత్రం నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక కర్పగంని అయితే వాచ్మెన్ అయితే అంటూ ఉంటాడు. వెంటనే కర్పగం అయితే చాలా thanks watchman అని ఇక అంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి ఆనంది ఇక ఆదిత్యలు కూడా ఇక అక్కడికి వస్తారు కదా. జీవన ఆనందిని వద్దని వదిలేసి వస్తుంది ఇక రాఖీ పౌర్ణమి రోజున. ఇక అప్పుడే ఇక చాలా బాధపడుకుంటూ కూర్చున్న ఆనందిని చూసి ఆదిత్య ఏంటి ఆనంది ఎందుకు అలా ఒంటరిగా కూర్చున్నావు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే నేను మా తమ్మునికి రాఖీ కట్టాలనుకున్నాను, ఇక నీ సీతనికి రాఖీ కట్టాలనుకున్నాను కానీ కట్టలేకపోయాను అని ఇక అనగానే వెంటనే ఆదిత్య అయితే ఏంటి ఆనంది నువ్వు సీతనికి కట్టొచ్చు కదా రాఖీ, వెళ్ళవచ్చు కదా అని ఇక ఆదిత్య అనగానే ఇక జీవన నన్ను రావద్దని చెప్పింది అని ఇక అనగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి ఆనంది జీవనకి ఏమిటి సంబంధం, ఇక నువ్వు సీతనికి రాఖీ కట్టడానికి వెళ్ళాలి కదా, మీ జ్యోతమ్మ కూడా పిలిచిందని చెప్పావు కదా అని ఇక ఆదిత్య అనగానే అవును జ్యోతమ్మ పిలిచింది కానీ ఇక జ్యోతమ్మ ఇక సూర్యబాబులు ఎక్కువగా జీవన కంటే నన్నే చూసుకుంటారని, జీవనకి దక్కవలసిన ఆనందాలు అన్నీ నాకు దక్కుతాయని ఇక జీవన చాలా బాధపడింది. అందుకనే నేను వెళ్ళలేదు ఆదిత్య గారు అని ఇక ఆనంది అనగా, లేదా నిద్ద ఆనంది, ఇక జీవన సంతోషం కాదు, ఇక నువ్వు వెళ్ళకపోతే నీ తమ్ముడు సీతను కూడా బాధపడతాడు కదా, పద వెళ్దాం, వెళ్ళి నేనే దగ్గరుండి సీతనికి రాఖీ కట్టించుకొని తీసుకువస్తాను అని ఇక ఆదిత్య అయితే ఆనందిని రెడీ కమ్మని చెప్తాడు. వెంటనే ఆనంది చాలా సంతోషంతో, సరే ఆదిత్య గారు నువ్వు వస్తానంటే ఖచ్చితంగా నేను కూడా వస్తాను అని ఇక ఆనంది అయితే రెడీ అయి వస్తుంది. ఆదిత్య గారు వెళ్దామా అని ఇక ఇద్దరూ కలిసి జ్యోతి ఇంటికి వెళ్తారు. అప్పుడే ఇక కర్పకం కూడా ఇక ఆనందిని చూసి చాలా సంతోషంతో, ఏంటమ్మా నువ్వు ఈ ఇంటి వారసురాలివి, కానీ వేరే వాళ్ళ కూతురుగా బ్రతుకుతున్నావు, కానీ నిజం నేను చెప్తాను కదా, నేను చనిపోయేలోపు నువ్వే ఆ ఇంటి వారసురాలువని నిజం చెప్తాను. ఇక నీ పాపాన్ని నేను మూట కట్టుకున్నాను. నాకు ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం నీకు నేను చేసిన పాపమే. నీ కన్న తల్లిదండ్రులని దూరం చేసి ఇదంతా నా వల్లే జరిగింది. ఇప్పుడే ఇక నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళగానే అందరికీ నిజం చెప్తానమ్మా అని ఇక కర్పగం అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్యలు లోపలికి వెళ్తారు కదా, అప్పుడే ఇక ఆనందిని చూసి అందరూ చాలా సంతోషంతో ఉంటారు. ఇక ఆ జీవన మాత్రం ఇదేంటి, నేను దీనికి రావద్దని చెప్పాను కదా, మళ్ళీ తిరిగి వచ్చిందేంటి అని ఇక చాలా కోపంతో చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది ఇక వెంటనే ఆనంది, ఏంటి ఇంత లేటు, నువ్వు మీ తమ్మునికి రాఖీ కట్టవా అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అవును జ్యోతమ్మ, నేను తమ్మునికి రాఖీ కట్టడానికే వచ్చాను అని ఇక ఆనంది అనగానే, ఎందుకు లేటు, తొందరగా కట్టేసేయ్ అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడు సీతన్, అవునక్క తొందరగా నువ్వే మొదటగా కట్టక్క అని సీతన్ అంటూ ఉంటాడు. వెంటనే ఇక జీవన, ఏంట్రా ఏం మాట్లాడుతున్నా, నేను నీ అక్కని, నేను కట్టాకే ఎవరైనా కట్టాలి, తను నీకేమవుతుంది అని ఇక జీవనైతే చాలా కోపంతో ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే వద్దు, నేను కట్టాకే తను కట్టాలి, నేను కట్టనివ్వను అని ఇక జీవన అంటూ అలాగే కోపంగా ఉంటుంది. అప్పుడే కర్పగం వచ్చి ఇక వెంటనే చాలా కోపంతో, ఏంటి ఇక తనే కదా తన ఇక అక్క, ఇక తను జీవనగా వచ్చిన అమ్మాయా, అయితే ఈ అమ్మాయి గురించి బయట పెట్టవలసిందే, ఈ అమ్మాయి కూడా తన మనసులో ఏదో ఆలోచనతోటే ఇంటికి వచ్చిందని అర్థమవుతుంది, ఎలాగైనా ఈ ఇంటి వారసురాల్ని ఇక నిజం తనే అని చెప్పేయాలి అని ఇక కర్పగం అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన చాలా కోపంతో ఆనంది రాఖీ కడుతూ ఉండగా ఇక జీవన బయటికి వచ్చి ఇందుమతితో మాట్లాడుతూ ఉంటుంది కదా.
ఏంటే ఆ రాఖీ కట్టక ఇక తను కట్టేదాకా చూసావేంటి అని ఇందుమతి అంటూ ఉంటుంది. లేదు పెద్దమ్మ, నేను ఏం చేసినా ఈ ఆనంది రావడం మాత్రం తప్పడం లేదు, ఇంట్లో అంత ఆనందిదే సాగుబాటు జరుగుతూ ఉంటుంది అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. లేదు, నువ్వు తొందరగా ఈ ఇంటిని సంతోషంతో ఈ ఇంటిని ఇక చాలా ఇక నమ్మినట్లుగా నటించాలి, ఆ ఇంటిని కూడా నువ్వు దోచుకోవాలి, ఈ ఆనందికి దక్కవలసిన ఆస్తులు ఏవి ఇక తనకి దక్కకూడదు, నువ్వు మాత్రమే దక్కించుకోవాలి, నువ్వు మాత్రమే ఆ ఆస్తి ఈ ఆస్తి అనుభవించాలి అని ఇక ఇందుమతి జీవనకి చెప్తూ ఉంటే ఇక కర్పగం ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఈ అమ్మాయి ఇందు అమ్మతో చేతులు కలిపి జీవనగా వచ్చిందా? అయితే ఈ అమ్మాయి ఖచ్చితంగా ఇందు అమ్మకి ఏదో రిలేషన్ కావాల్సిందే, ఇక వెంటనే వీళ్ళ గురించి బయట పెట్టాలి, ఇక అసలు వారసురాలు కుట్టి అన్న నిజం ఈ ఇంట్లో చెప్పేయాలి, తొందరగా ఆలస్యం చేయకుండా చెప్పేయాలి అని ఇక కర్పగం అయితే ఇక ఇంట్లోకైతే వెళ్తుంది. అప్పుడే ఇక కర్పగాన్ని చూసి, ఏంటే ఎవరు నువ్వు, ఈ పిచ్చిదానా, ఈ రాఖిపౌర్ణమి రోజు ఇంట్లోకి రావడం ఏంటి అని ఇక అందరూ అంటూ ఉంటారు. లేదు, నేను పిచ్చిదాన్ని కాదు అని ఇక కర్పగం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన, పిచ్చిదాన్ని కాకపోతే ఈ అవతారంతో ఎలా ఉంటావు, వెళ్ళు, నువ్వు అసలు నిన్ను చూస్తేనే చిరాగ్గా ఉంది అని అంటూ ఉంటుంది జీవన అయితే. వెంటనే ఇక కర్పగం అయితే జీవన దగ్గరికి వెళ్ళి జీవన చెంప పలగొడుతుంది. అప్పుడే ఎవరు నువ్వు, పిచ్చిదానివి, పిచ్చిదానిలా ఉండు, నన్ను కొట్టడం ఏంటి నువ్వు, నా స్థాయి ఏంటో తెలుసు కదా అని కర్పగంని అంటూ ఉంటుంది ఇక జీవన అయితే. అప్పుడే ఇక నేను నీ బండారం బయట పెట్టడానికే ఈ ఇంటికి వచ్చాను, ఈ ఇంటికి అసలు నిజం చెప్పడానికే వచ్చాను అని అనగానే వెంటనే ఇక జీవన కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి నిజమేంటి అని ఇక జీవన కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి, సూర్యం ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా ఇక కర్పగంని గుర్తుపట్టి, కర్పగం కదా నువ్వు అని అంటూ ఉంటారు. అవునమ్మా, కర్పగాన్నే, మీ ఇంటికి చేసిన మోసానికి తగిన ఫలంగా నేను శిక్షని చాలాసార్లు అనుభవిస్తూనే ఉన్నాను. ఇక అసలు నిజం చెప్తే ఇక నేను కూడా సంతోషంగా ఉంటాను కదా, అందుకనే మీకు నిజం చెప్పాలనే వచ్చాను అని కర్పగం అంటూ ఉంటుంది. వెంటనే ఇక జ్యోతి సూర్యంలో అయితే ఏంటి ఏం నిజం అని ఇక అనగానే, ఈ ఇంటి ఇక వారసురాలు ఇక జీవనగా జీవన పేరు గల వాళ్ళు ఎవరో కాదు, ఇక కుట్టినే జీవన, మీ కన్న కూతురు. కానీ ఈ జీవనని ఇక డమ్మి జీవనగా తీసుకువచ్చి ఇక తనే మీ జీవనగా పరిచయం చేశారు. కానీ తను మాత్రం ఆస్తి కోసం ఇక ఈ ఇంటిని స్వాధీనం చేసుకోవడం కోసం ఇక ఈ జీవన పేరుగా మార్చుకొని ఇక నీ కూతురుగా ఈ ఇంటికి వచ్చింది, తను మాత్రం నీ కూతురు కాదు అని ఇక చెప్తూ ఉంటుంది ఇక కర్పగం అయితే. అప్పుడే ఇక జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవునమ్మా నిజం చెప్తున్నాను, ఆ రోజు నీ కూతుర్ని కిడ్నాప్ చేసి నేను డబ్బు లాగాలి మీ దగ్గర నుండి అనుకున్నాను, కానీ ఈరోజు నాకు ఈ పరిస్థితి మీ వల్లే వచ్చింది. ఇక మీకు మిమ్మల్ని బాధ పెట్టడం వల్లనే వచ్చింది. మీ కన్న కూతుర్ని, మీ పేగు పంచుకొని పుట్టిన కూతుర్ని మీకు దూరం చేశాను. ఇదంతా పాపం జరిగింది కాబట్టి నా పాపానికి పశ్చాత్తాపంగా మీ కన్న కూతురు ఇక జీవన అన్న నిజం, కుట్టియే జీవన అన్న నిజం చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించాను, కానీ ఏ ప్రయత్నం చేసినా విఫలమైపోయింది. కానీ ఇప్పుడు మాత్రం నిజం చెప్తున్నానమ్మా, ఈ ఇంట్లో అందరి ముందు చెప్తున్నాను. ఇక కుట్టియే మీ కన్న కూతురు జీవన. ఆ రోజు డబ్బు కోసం తనని కిడ్నాప్ చేయాలనుకున్నాను, కానీ అనుకోని పరిస్థితుల్లో తను మీ నుండి దూరం అయిపోయింది, తను పరాదైపోయింది. ఇక ఈ జీవనగా వచ్చిన జీవన ఇక ఆస్తి కోసమే ఈ ఇంటికి అడుగు పెట్టింది. ఇంతకుముందే విన్నాను, కావాలంటే ఈ వీడియో చూడమ్మా అని ఇందుమతి జీవన మాట్లాడుకుందంతా ఇక జ్యోతికైతే చూపిస్తారు. వెంటనే జ్యోతి షాక్ అయిపోతుంది. ఇన్ని రోజులు నా కన్న కూతురు ఇక కుట్టి అని నిజం తెలుసుకోలేకపోయానా, ఇక నన్ను క్షమించమ్మా అని ఇక జ్యోతి అయితే ఆనందిని కౌగిలించుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగానైతే రాఖీ పౌర్ణమి రోజున ఇక కర్పగమైతే గుండె పగిలే నిజాన్నైతే జ్యోతి సూర్యంలకైతే చెప్తుంది. ఇక దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది ఇక జీవనకైతే. జీవన ఇక జీవన క్యారెక్టర్గా ఇక తనకు జ్యోతి సూర్యంలో కూతురుగా వచ్చిన ఈ జీవనకి పులి స్టాప్ అయితే పెట్టిస్తుంది ఈ కర్పగం అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.